Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర లక్ష్మి ఫోటోని చూస్తూ, ఒకప్పుడు నిన్ను 100 రెట్లు ఎక్కువగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నాకు నమ్మక ద్రోహం చేశావు. దీక్షితులు గారు నువ్వు బతికే ఉన్నావని అంటున్నారు, మా అమ్మ కూడా దాన్ని నమ్ముతుంది. ఒకవేళ నువ్వు బతికే ఉంటే ఎక్కడున్నావు అని చెప్పి ఇక అలా మిత్ర లక్ష్మి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో లక్కీ అక్కడికి వస్తుంది. అప్పుడు మిత్ర లక్ష్మీ ఫోటోని తన పర్సులో పెట్టబోతూ కింద పడేసుకుంటాడు. లక్కీ అక్కడికి వచ్చాక ఏంటమ్మా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నేను ఈరోజు నీతోనే పడుకుంటాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో ఈరోజు నా మీద అంత ప్రేమ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నీ మీద నాకు ఎప్పుడూ ప్రేమే ఉంటుంది నాన్న, కానీ నువ్వే దాన్ని అర్థం చేసుకోవు. నీ కూతురు గురించి నీకు తెలీదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. నా కూతురు గురించి నాకు చాలా బాగా తెలుసు అని చెప్పి, ఈ ప్రపంచంలో నాకు అందరికన్నా నువ్వే ఎక్కువ ఇష్టం అంటూ లక్కీకి ముద్దు పెడతాడు. సరే నాన్న, నాకు ఒక జోలపాట పాడి ఒక కథ చెప్పి నిద్రపుచ్చు అని చెప్పి అంటూ ఉంటే, జోలపాట అయితే పాడడం నా వల్ల కాదు, కానీ స్టోరీ చెప్పి నిద్రపుచ్చుతాను అని చెప్పి లక్కీని తీసుకువెళ్ళి మిత్ర పడుకోబెడుతూ ఉంటాడు. మరోవైపు జున్ను కూడా లక్ష్మి ఒడిలో పడుకొని ఉంటే లక్ష్మి జున్నుకి బోలెడన్ని కబుర్లు కథలు చెబుతూ ఉంటుంది. అవన్నీ వింటూ జున్ను అలా హాయిగా లక్ష్మి ఒడిలో నిద్రపోతూ ఉంటే లక్ష్మి మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిత్ర గారికి ఉన్న గండాల గురించి ఎలాగైనా సరే దీక్షితులు గారిని అడిగి తెలుసుకోవాలి. రేపే దీక్షితులు గారు అడవి నుంచి తిరిగి వస్తున్నారు అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రాత్రిపూట దీక్షితులు గారు తన శిష్యులతో కలిసి అడవిలో ఉన్న అమ్మవారి దగ్గర నిద్రపోతూ ఉంటారు. ఇకప్పుడు హఠాత్తుగా బాగా గాలి వీస్తూ ఉంటుంది. అలా గాలి వీస్తూ ఉంటే దీక్షితులు గారితో పాటు తన శిష్యులు కూడా నిద్రలేస్తారు. అప్పుడు హఠాత్తుగా మిత్ర జాతకం అక్కడ అమ్మవారి దగ్గర వెలిగించిన దీపానికి ఆహుతైపోతుంది. ఇక అది చూసిన దీక్షితులు గారు కంగారు పడిపోతూ, తల్లి ఏంటమ్మా ఈ గాలులు, ఎందుకు ఇలా గాలులు ఇంత బలంగా వీస్తున్నాయి? దీని ద్వారా నువ్వు ఏం తెలియజేయాలనుకుంటున్నావు? మిత్ర జాతకాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చి తన గండాలకు ఒక పరిష్కారం కనుక్కోవాలని అనుకున్నాను, కానీ ఇలా అగ్నికి మిత్ర జాతకం ఆహుతైపోవడం ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. తల్లి, మిత్రను గండాల నుండి రక్షించేది కేవలం లక్ష్మి మాత్రమే. కేవలం లక్ష్మి వల్లే మిత్రని కాపాడుకోవడం సాధ్యమవుతుంది. ఏదో ఒక విధంగా లక్ష్మిని మిత్ర దగ్గరికి చేర్చే మార్గం నువ్వే చూపించు తల్లి అని చెప్పి అలా దీక్షితులు గారు అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు.
మరోవైపు తెల్లవారిన తర్వాత లక్కీ నిద్ర లేచి గదిలో నుండి బయటకు వస్తూ ఉంటే అక్కడ లక్ష్మీ ఫోటో కనిపిస్తుంది. ఇక అలా లక్ష్మీ ఫోటో వైపు చూస్తూ అమ్మ ఫోటో ఇక్కడుందేంటి, అసలు అమ్మ ఫోటో ఇక్కడికి ఎవరు తీసుకొచ్చి ఉంటారు అనుకుని నిద్రపోతున్న మిత్ర దగ్గరికి వెళ్ళి, నాన్న అమ్మ ఫోటో ఇక్కడ ఎందుకుందని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిత్ర గాఢ నిద్రలో ఉండడంతో అమ్మ లేదు బొమ్మ లేదు, ఇక్కడ నుండి వెళ్ళు లక్కీ అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న అమ్మ ఫోటో ఇక్కడెందుకుంది నాన్న, ఇదిగో నీ చేతిలో పెడుతున్నాను చూడు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర విసుగ్గా ఆ ఫోటోని విసిరి కొడతాడు. ఇక అలా మిత్ర నిద్రపోతూ లక్కీకి సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడంతో లక్కీ హాల్లో ల్యాప్టాప్లో పనిచేసుకుంటున్న వివేక్ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు వివేక్కి లక్ష్మీ ఫోటో చూపించి, బాబాయ్ ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతూ, ఈ ఫోటోలో ఉన్న ఆవిడికి మనకు ఏంటి సంబంధం అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే అది చాలా పెద్ద స్టోరీ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పటి వరకు వివేక్ జాను గురించి ఆలోచిస్తూ ఏదో టెన్షన్లో ఉండడంతో లక్కీతో లక్ష్మి గురించి సరిగ్గా చెప్పడు. చెప్పు బాబాయ్, ఎందుకు ఆవిడ ఫోటో మన ఇంట్లో ఉంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వివేక్, చెప్పాను కదా లక్కీ నీకు ఈ విషయాలన్నీ తర్వాత చెబుతానని అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అది కాదు బాబాయ్ మా ఫ్రెండ్ జున్ను ఉన్నాడు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఆ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఫోన్ వస్తుంది అని చెప్పి వివేక్ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళిపోతాడు. జున్ను వాళ్ళ అమ్మ అని చెప్పేసరికి బాబాయ్ అలా వెళ్ళిపోయాడేంటి, ఇప్పుడు ఈ ఫోటో గురించి ఎవరిని అడగాలి అనుకుని లక్కీ అటువైపుగా మనీషాదేవి అని ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే మనీషాకి లక్ష్మి ఫోటో చూపిస్తూ అమ్మ ఫోటో మన ఇంట్లో ఉందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనీషా సీరియస్గా లక్కీ వైపు చూస్తూ, అమ్మ లేదు బొమ్మ లేదు, నీకెన్నిసార్లు చెప్పాలి లక్కీ, ఆ క్లోజ్డ్ రూమ్లోకి వెళ్ళొద్దని, అక్కడి నుండే ఈ ఫోటో తీసుకుని వచ్చావు కదా అంటూ మనీషా లక్కీ మీద సీరియస్ అవుతూ ఉంటే ఇక అప్పుడు లక్కీ, లేదంటీ ఇది నాన్న రూమ్లో దొరికింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీషా ఒక్కసారిగా షాక్ అవుతూ, మిత్ర రూమ్లో లక్ష్మి ఫోటో ఉందంటే దాని అర్థం ఏంటి, మిత్ర ఇంకా లక్ష్మిని మర్చిపోలేకపోతున్నాడా, అందుకే తన ఫోటోని ఇంకా తన దగ్గరే పెట్టుకున్నాడా అని చెప్పి మనీషా కోపంగా లక్ష్మి ఫోటోని ముక్కలు చేస్తూ, చూడు ఇంకొకసారి ఇటువంటి ఫోటోలు పట్టుకొచ్చి అమ్మ బొమ్మ అన్నావంటే ఊరుకునేది లేదు అంటూ ఇక అలా లక్కీకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అరవింద ఏమైంది లక్కీ అని చెప్పి అడుగుతుంటే, మనీషా ఆంటీ అమ్మ ఫోటోని ముక్కలు చేసింది అని చెప్పి బాధగా చెబుతూ ఉంటుంది. సరే నేను చూసుకుంటానులే అని చెప్పి నువ్వు వెళ్ళు అంటూ అరవింద లక్కీని అక్కడి నుండి పంపించేసిన తర్వాత ముక్కలైన ఫోటోని అతికించి చూసేసరికి ఇక లక్ష్మి ఫోటో కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి లక్కీ లక్ష్మిని పట్టుకుని అమ్మ అంటుంది, మిత్ర రూమ్లో ఈ ఫోటో తనకు దొరకడం ఏంటి అంటే మిత్ర కూడా పైకి లక్ష్మిని ద్వేషిస్తున్నా కూడా మనసులో మాత్రం లక్ష్మిని ఇంకా ప్రేమిస్తున్నాడా? మిత్ర లక్ష్మి తన భార్య అని నీకు అమ్మవుతుందని లక్కీకి చెప్పుంటాడా? అందుకే లక్కీ లక్ష్మిని అమ్మ అని పిలుస్తుందా అని చెప్పి అరవింద అనుకుంటుంది. మరోవైపు లక్ష్మి ఆఫీస్కి అని చెప్పి బయలుదేరుతుంది. అప్పుడే దీక్షితులు గారి శిష్యులు లక్ష్మికి ఫోన్ చేసి, దీక్షితులు గారు మీతో ఏదో అర్జెంట్ విషయం మాట్లాడాలన్నారు, వెంటనే బయలుదేరి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత అర్జున్ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి మనం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, మనం టెండర్ గెలుచుకున్న ప్రాజెక్ట్కి సంబంధించి ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, ఇంజనీర్ వస్తున్నారు, డిజైన్స్ గురించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, సారీ అర్జున్ గారు నాకు అర్జెంట్ పనుంది నేను వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటే, నువ్వేదో కంగారులో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, పోనీ నేనేమైనా హెల్ప్ చేయగలనా, మొహమాట పడకుండా అడుగు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, లేదు అర్జున్ గారు ఒకవేళ అటువంటి అవసరం వస్తే తప్పకుండా అడుగుతాను అని చెప్పి, ప్రస్తుతం నన్ను మీ ఇంట్లో ఉంటున్నందుకు ఫ్రీడమ్ తీసుకున్నాను అనుకోకుండా కేవలం ఒక ఎంప్లాయ్కి అవసరం ఉంటే ఎలా లీవ్ తీసుకుంటుందో అలాగే పరిగణించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అర్జున్, నువ్వు నాకు ఆఫీస్లో ఎంప్లాయ్ అయితే అలాగే నువ్వు అనుకున్నట్టుగా లీవ్ తీసుకోవచ్చు లక్ష్మి, కానీ నేను నా జీవితంలో నీకు భార్య స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. నువ్వు గనక నా భార్య స్థానంలోకి వస్తే అప్పుడు నీకు ఎటువంటి లీవ్స్ అవసరం లేదు, నీకు ఎప్పుడు ఏ ఫ్రీడమ్ కావాలన్నా కూడా దొరుకుతుంది. నీ అనుమతి కోసమే నేను ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను. నీ మనసులో ఉన్న ఆ ఒక్క మాటను బయటపెట్టు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక అలా అర్జున్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మిత్ర నిద్ర లేసేసరికి ఇక అక్కడ టేబుల్ మీద ముక్కలైన లక్ష్మీ ఫోటోని అరవింద సిద్ధంగా ఉంచుతుంది. మిత్ర నిద్ర లేవగానే అలా ముక్కలైన ఫోటో వైపు చూస్తూ, ఇదేంటి లక్ష్మీ ఫోటో ఇలా ముక్కలైంది, ఎవరిలా ముక్కలు చేస్తుంటారు అని చెప్పి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడు అరవింద, ఏంటి మిత్ర ఇది, లక్ష్మిని పైకి ద్వేషిస్తున్నానని అంటావు, తన జ్ఞాపకాలు అవన్నీ కూడా నాశనం చేస్తానని అంటావు, మరి ఇదేంటి మిత్ర, 5 ఏళ్ల తర్వాత నీ దగ్గర ఉండాల్సిన లక్ష్మి ఫోటో లక్కీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, మామ్ ఇప్పటికి కూడా నేను తనని ద్వేషిస్తూనే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, మరి నువ్వు లక్ష్మిని ద్వేషిస్తే ఎందుకు తన జ్ఞాపకాలు ఇంకా నీ దగ్గర ఉంచుకున్నావు అని చెప్పి అలా మిత్రని అరవింద ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.